హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. మనకు ఉప్పుతో చాలా ఉపయోగాలు ఉంటాయి కదా. డే టు డే లైఫ్లో ఉప్పుతో మనం ఏమేం చేసుకోవచ్చు, ఎలా మనకు ఉపయోగపడుతుందని ఈరోజు చాలా యూస్ఫుల్ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ప్రతిరోజు ఉదయం లేవగానే మనకు కిచెన్లోనే పని ఉంటుంది కదండి. అయితే ఏ రెసిపీ చేయాలన్నా ఉప్పుతో పనే ఉంటుంది, ఒక స్వీట్స్ తప్ప. ఇది సాధారణంగా అందరూ చేసే పనే. అయితే ఈ ఉప్పుని ఎన్ని విధాలుగా మనము వాడుకోవచ్చు, ఎన్ని విధాలుగా మనకు ఉపయోగపడుతుందో మన డైలీ లైఫ్లో నేను ఈరోజు చిన్న చిన్న టిప్స్తో వివరిస్తాను. ముఖ్యంగా మనం దోశలు వేసుకునేటప్పుడు ఇలా ఇనుప పెన్నాలు వాడతాం కదా, వాటిని శుభ్రం చేయాలి అంటే అప్పటికప్పుడు మనం ఫాస్ట్గా దోశలు వేయాలి అంటే, ఫాస్ట్గా అంటే పని అయిపోవాలి, కడగాల్సిన పని లేకుండా ఏదైనా కెమికల్స్ అంటే మనకు సబ్బులు లాంటివి వాడకుండా చిన్న టిప్పు చెప్తాను. ఒక నిమ్మకాయ తరిగేసి మనకు చేత్తో వేడి తాకకుండా, చేతికి వే వేడి తగలకుండా నిమ్మకాయని ఒక చాకుకు కానీ ఫోర్కు కానీ కుచ్చేసి మనము పెన్నం మీద ఉప్పు వేసేసి రెండు స్పూన్ల ఉప్పు వేసేయండి. పెన్నము వేడి కావాలి, వేడైన తర్వాత ఉప్పు వేసేసి నిమ్మకాయతో బాగా రుద్దేసేయండి. ఎక్కడైతే బాగా గరుకుగా ఉంటుందో, అంటే బాగా ఆయిల్ అంతా పేరుకుపోయి ఉంటుంది కదా, అదంతా నీట్గా వచ్చేస్తుందండి. చాలా బాగా నాన్ స్టిక్ లాగా అయిపోతుంది పెన్నము. వెంటనే మనము ఇలా క్లీన్ చేశాక వెంటనే దోశలు కూడా వేసేసుకోవచ్చు. కొంచెం నీళ్లు వేసేసి దాని మీద మనము బట్టతో తుడిచేసేయాలంతే. ఒక రెండు మూడు సార్లు బట్టతో తడి చేసేసి తుడిచేస్తే నీట్గా దోశలు పోసుకోవచ్చు. చాలా బాగా లేస్తాయి కూడా. కొంచెం నూనె వేసేసి నేను క్లాత్తో తుడుస్తున్నాను. రుద్దాలి, క్లాత్తో రుద్దాలి. ఏది మనకు ఉల్లిపాయ కానీ ఉర్లగడ్డ కానీ ఏవి అవసరం లేదు. కట్ చేసి రుద్దుతాం కదా, అలా కూడా అవసరం లేదు. చూడండి, నేను ఈరోజు ఊతప్పాలు వేస్తున్నాను. ఊతప్పాలు చాలా బాగా వస్తాయి, దోశలు కూడా సూపర్గా వస్తాయి. మనకు కెమికల్స్ సబ్బులు ఏవి లేకుండా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నిమ్మకాయ ఒక్కటి ఉండాలి, ఆ తర్వాత ఉప్పు కంపల్సరీ. ఉప్పుతో ఇలా చేసుకుంటే మనకు పని కూడా ఫాస్ట్ అవుతుంది, చాలా హైజీనిక్గా ఉంటుంది.
మనకు ఈజీ వర్క్ కూడా అయిపోతుంది. ఆ తర్వాత ఈ నిమ్మకాయని వేస్ట్ చేయకుండా మనం రుద్దాం కదా, అది దేనికి పనికి వస్తుంది చెప్పండి. అయితే దీనికి కూడా ఒక చిన్న టిప్ చెప్తాను. ఈ నిమ్మకాయని కట్ చేసి కాస్త ఉప్పు కలిపాను. ఉప్పు కలిపేసి దాన్ని నేనేం చేస్తాను అంటే ఒక డబ్బాలో పిక్కల్ లాగా అంటే ఊరగాయలాగా వేసి ఉంచుతాను. ఇలా పాడైపోయిన నిమ్మకాయలు, ఇలా దేనికైనా వాడిన నిమ్మకాయల్ని ఉప్పు వేసేసి ఒక డబ్బాలో ప్రిజర్వ్ చేస్తాను. ఇది చిన్న ఊరగాయ లాగా అన్నమాట. అయితే దీన్ని మనము ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో చూపిస్తాను. ముఖ్యంగా మనము కిచెన్లో కూరగాయలు కట్ చేయటానికి, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ కట్ చేసుకోవటానికి ఇలా చెక్క కటింగ్ బోర్డ్ ఒకటి వాడుతూ ఉంటాం కదా. ఇలాంటివి వాసన లేకుండా, ఆ తర్వాత షైనింగ్ తగ్గిపోకుండా ఇలా మనకు ఉప్పు ఉపయోగపడుతుంది. ఓన్లీ ఉప్పుతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. నిమ్మ చెక్కని అలా దీనికి రుద్దేసి క్లీన్ చేశాను. చాలా షైనింగ్ గా ఉంటుంది, చెక్క కూడా పాడవదన్నమాట. ఆ తర్వాత మనము అదే నిమ్మకాయ పికిల్తోనే ఆ ఇవి ఊరబెట్టాం కదా, దాంతోనే అప్పటికప్పుడు షైనింగ్ రావాలి అంటే ఇత్తడి సామాను కానీ, ఇత్తడి పూజా సామాగ్రి కానీ, ఇలాంటివన్నీ రాగి కానీ భలేగా షైనింగ్ వస్తాయి. చాలా బాగా మనకు పని అయిపోతుంది. ఇలా నిమ్మకాయని ఉప్పుని ఇలా పెట్టేసుకున్నారంటే ఏ రోజుకు ఆ రోజు భలే క్లీన్ చేసుకోవచ్చండి. మొన్న కామెంట్లో కూడా ఒక ఆవిడ పెట్టారు, బంగారులాగా మెరిసిపోతున్నాయి ఏం చేస్తారు మీరు అనేసి. నేను ఇలా చేస్తానండి, రోజు ఇదే పనే చేస్తాను. ఆ తర్వాత ఇలా ఇత్తడి రాగే కాదండి, మనము వెండి కూడా చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు ఉప్పుతో. అది ఒక వీడియోనే చేశాను నేను, సిల్వర్ క్లీనింగ్ విత్ సాల్ట్ అని ఒక వీడియో చేశాను చూడండి. ఉప్పు ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. ఆ తర్వాత సబీనా అంటే గిన్నెలు దోమే పొడి ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అది ఆప్షనల్ మాత్రమే, మనము మన ఇంట్లో శనగపిండి ఉంటే అది వేసుకోవచ్చు. నాకు ఈరోజు శనగపిండి లేదు కాబట్టి ఇంట్లో అయిపోయింది, నేను సబీనా పౌడర్ని వేస్తున్నాను. శనగపిండి ఉప్పుతో రుద్దితే కూడా వెండి చాలా బాగా శుభ్రంగా పోతుంది. వెండిని ఇలా కూడా మనము శుభ్రం చేసుకోవచ్చు. ఇలా పీతాంబరిలో సిల్వర్ క్లీనింగ్ అనేది మనకు పౌడర్స్ వస్తాయి, లిక్విడ్స్ వస్తాయి, లేకపోతే సోడా కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. కేవలం ఉప్పు ఉంటే చాలు. నల్లగా అయిన వెండి విగ్రహాలు, పూజా సామాగ్రి మొత్తం చాలా బాగా రుద్దిన తర్వాత తళతళ మెరిసిపోతాయి. చాలా నల్లగైన వాటిని కూడా మన చేతులు పాడవ్వకుండా ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా మనము ఇలా వెండిని క్లీన్ చేసుకోవచ్చు. కాలి పట్టీలు కూడా చాలా బాగా శుభ్రం చేసుకోవచ్చు. ఇలాగే ఉప్పుతో ట్రై చేసి చూడండి.
రెండు మూడు సార్లు ప్లెయిన్ వాటర్తో కడిగితే సరిపోతుంది. చాలా బాగా తెల్లగా మెరిసిపోతాయి వెండి సామాను. ఇలా కడిగిన తర్వాత ఒక మంచి బట్టతో తుడిచి చూడండి ఎంత బాగా షైనింగ్ వచ్చాయో. ఆ తర్వాత మనకు టీ ఫిల్టర్స్ ఉంటాయి కదా, అవి ఎంత సోప్తో రుద్దినా కూడా మామూలుగానే ఉంటాయండి. దానికి చిన్న చిన్న tips ద్వారా మనం క్లీన్ చేసుకుంటే చాలా బాగా నీట్గా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు మనము కడగక ముందు ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ వెలిగించేసి ఒక పాత్ర పెట్టేసి అందులో నీళ్లు బాగా వేడెక్కిన తర్వాత నీళ్లు మనము ఉప్పు రెండు స్పూన్లు, ఆ తర్వాత వేసుకుంటే టూ డ్రాప్స్ ప్రిల్ లిక్విడ్ లాంటిది ఏదైనా వేసుకోవచ్చు. అది ఆప్షనల్ మాత్రమే. మనకు బాగా టీ ఫిల్టర్స్ బాగా జిడ్డు అనిపిస్తే అవి వేసుకోండి, లేకపోతే శనగపిండి కూడా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా కాసేపు వేడి నీళ్ళల్లో పెట్టేసి మనము బ్రష్తో క్లీన్ చేసాము అంటే వాడని బ్రష్తో చాలా బాగా నీట్గా పోతాయి. ముఖ్యంగా ఈ టీ ఫిల్టర్స్ అవి ప్లాస్టిక్వి వాడకండి, ప్లాస్టిక్ వాడితే మంచిది కాదు. ఎందుకంటే ప్రతిరోజు వేడి వేడి టీని ప్లాస్టిక్లో మనం ఫిల్టర్ చేసామంటే ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. ఇలాంటి ఫిల్టర్సే వాడాలి. చూడండి, కడిగిన తర్వాత ఎంత బాగా నీట్గా అయ్యో. నా చేయి కూడా ఆ ఫిల్టర్ నుంచి చాలా బాగా సీత్రూగా కనిపిస్తోంది. ఈ నీళ్ళల్లో మరి మనము పాల మీద మూసే ఈ మూతలు ఉంటాయి, జాలీ మూతలు ఉంటాయి కదా, వాటిని కూడా నేను క్లీన్ చేస్తున్నాను. ఇలా ఏవైనా జల్లెళ్ళు లాంటివి కూడా, స్టీల్ జల్లెళ్ళు ఉంటాయి కదా, అవి కూడా మనము ఇలా ఉప్పుతో క్లీన్ చేసుకోవచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యము, ఖర్చు కూడా పైసా లేదండి. ఉప్పు వేస్తే చాలు నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. ఆ తర్వాత మన ఇళ్లలో ఇలా కేన్ ఫర్నిచర్ బుట్టలు లాంటివి వాడుతూ ఉంటాం కదా, వాటిని రకరకాల ఫ్రూట్స్ పెడుతూ ఉంటాము, కూరగాయలు పెడుతూ ఉంటాము. నేనైతే రోటీలు చేసి ఇందులో వేస్తానన్నమాట. మనకు రోటీలు మరి తడికి నీలుక్కపోకుండా గట్టిగా కాకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇలాంటి వాటిల్లో వేసి పెడితే. దీన్ని కూడా ఉప్పు నీళ్ళతో నేను క్లీన్ చేశాను. మళ్ళీ వాటర్తో కడిగేసుకుని తుడిచేసుకుంటే చాలా షైనింగ్గా ఉంటాయి. ఆ తర్వాత మరొక ముఖ్య విషయం ఏమంటే, మనకు కిచెన్లోనే కాదండి, మనకు బట్టల బీరువాలో కానీ బట్టల కప్బోర్డ్స్లో కానీ అప్పుడప్పుడు చీమలు ఇలాంటివి ఇన్సెక్ట్స్ ఏవైనా కనిపిస్తూ ఉంటాయి. అయితే పేపర్ల కింద మనము రాళ్ల ఉప్పు వేసి ఉంచాము అంటే మనకు చీమలు ఇలా కాక్రోచులు ఏవి రాకుండా చాలా బాగా పనిచేస్తుంది ఉప్పు. ఇంకా చాలా విధాలుగా మనము ఉప్పుని ఉపయోగించుకోవచ్చు. మన ఇళ్లలో ఉండే ఇలాంటి సూట్ కేసులు, విఐపి కానీ అరిస్టోక్రాట్ కానీ ఏవైనా కూడా, అమెరికన్ ఎక్స్ప్రెస్ ఇలాంటి సూట్ కేసుల్ని శుభ్రం చేయడానికి ఉప్పు చాలా ఉపయోగపడుతుంది. ఒక చిటికెడు ఉప్పేసి తడి బట్టతో మొత్తం తుడిచేసామంటే ఎక్కడెక్కడ దుమ్ము కూడా పోయి చాలా నీట్గా అయిపోతాయండి. చాలా ఈజీగా కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు. దీనికి ఏవి సర్ఫులు సబ్బులు ఏమీ అవసరం లేదు, నిమ్మకాయ కూడా అవసరం లేదు. ఓన్లీ ఉప్పు ఒక చిటికెడు వేసి తుడిచామంటే రెండు మూడు సూట్ కేసులకి పనికొస్తుంది. అదే బట్టతో రెండు మూడు సూట్ కేసుల్ని ఈజీగా తుడవగలము. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మనకు హెవీగా తిన్నప్పుడు కానీ, ఏదన్నా హోటల్లో తిన్నప్పుడు కానీ ఏదా తేడా అనిపించి మనకు పొట్ట నొప్పి వచ్చిందనుకోండి, మనకు ఇమీడియట్గా మనం చేయాల్సిన పని ఒక్క స్పూను వాములో ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కాస్త నలిచేసి మనము నోట్లో వేసుకొని బాగా నమిలి కాస్త నీళ్లు తాగాము అంటే మనకు వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇది చాలా మంచి టిప్ అండి. ఇవాళ రేపు బయట తినేవాళ్ళు చాలా ఎక్కువ కదా, ఇది తరచూ చేసామంటే వారానికి రెండు మూడు రోజులు మనకు హాయిగా డైజెషన్ అవుతుంది. ఏ డైజిన్లు కానీ ప్యాన్ మాత్రలు కానీ ఏవి అవసరం లేదు. ఆ తర్వాత కిచెన్లోనే ఇంకొక టిప్ అన్నమాట. మనము తోమే చిన్న కప్పులో తో అంటే లిక్విడ్ తోమే లిక్విడ్ ఉంటుంది కదా, అది దాంట్లో మనము కొంచెం ఉప్పు వేసేసి ఆ లిక్విడ్లో కొంచెం నీళ్లు వేసేసి దాన్ని మనము ఇలా ట్యాప్స్కు వాటికి రుద్దేసి కడిగామంటే అప్పటికప్పుడు ఏదో కెమికల్ వేసి కడిగినట్టుగా తుడిచినట్టుగా అంత బాగా షైనింగ్ షైనింగ్గా కనిపిస్తాయి. స్టీల్ పాత్రలు వీటిని కూడా మనము ఇలా శుభ్రం చేసుకోవచ్చు. ఈ ట్యాప్ కూడా స్టీల్ది కదా, చాలా బాగా ఇమీడియట్ గా షైనింగ్ వస్తుందండి. మనము కుక్కర్లు కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ సిరామిక్ గాజు కప్పులు ఉంటాయి కదా, రోజు మనం కడుగుతూ ఉంటాము, కానీ ఒకలాంటి ఆయిల్ జిడ్డు అంటే పాల జిడ్డు లాంటిది కనిపించి కొంచెం మరకగా కనిపిస్తూ ఉంటాయి. వాటికి కూడా మనము ఈ ఉప్పు వేసేసి కడిగేసామంటే చాలా షైనింగ్గా భలేగా తయారవుతాయి. పింగాణి పాత్రలు ఏదైనా ఇలా ఉప్పుతో క్లీన్ చేసుకోవచ్చు. వాటి స్మెల్ కూడా పోతుందన్నమాట. వెనిగర్ లాంటివి కూడా అవసరం లేదు వాడడము. నిమ్మకాయతో కూడా క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఒక్కోసారి నిమ్మకాయ వేసినప్పుడు ఆ నిమ్మకాయ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, ఉప్పుతో అలా స్మెల్ రాదు. ఆ తర్వాత బట్టలు ఉతకడానికి కూడా ఎప్పుడైనా మనము బెడ్షీట్స్ అవి వేసినప్పుడు ఉప్పు, రాళ్ల ఉప్పు వేసేసి మనం మామూలుగా లిక్విడ్, ఆ తర్వాత కంఫర్ట్ లాంటివి ఏదైనా వేసుకోవచ్చు. దాంతోపాటు కొంచెం ఒక స్పూను రెండు స్పూన్లు రాళ్ల ఉప్పు వేసేసి మనము మిషన్కి వేసేసామంటే బెడ్షీట్స్ అంత తెల్లగా అవుతాయండి. మామూలుగా అయితే సోడా వేస్తారు కదా, ఈ బట్టల వాషింగ్ సోడా, అది కూడా అవసరం లేదు. ఆ తర్వాత మనము కూరగాయలు కడిగినప్పుడు ఇట్లా ఆకుకూరలు బయట నుంచి మనం తెచ్చుకుంటాం కదా, కడిగినప్పుడు ఉప్పు వేసి కడుగుతూ ఉంటాము. చాలా బాగా హైజీనిక్గా క్లీన్ అవుతాయి అన్నమాట. అందులో ఉండే ఏదైనా పురుగులు గిరుగులు కూడా పోతాయి. ముఖ్యంగా ఆకుకూరలు ఇలా కడిగితే బాగుంటుంది. కరోనా టైంలో అందరూ ఇదే పని చేశారు. అయితే కడిగిన నీళ్ళని మనము పడేయకుండా మొక్కలకి చిన్న చిన్న పురుగులు, కీడ అలాంటివి కనిపిస్తూ ఉంటాయి, తెగులు అలాంటివి పోవాలి అంటే ఇలా ఉప్పు నీళ్ళని మనము మొక్కలకు చల్లామంటే, అంటే ఆకుల మీద చల్లాలి, ఆకుల మీద పడేట్టుగా నీళ్లు పోయాలి, అప్పుడు ఆ తెగులంతా పోతుంది. ఇది కూడా మంచి సూపర్ టిప్ అన్నమాట, ట్రై చేసి చూడండి. ఇలా మనము రోజు మనం చేసే పనులలో ఉప్పుని చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు, చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. ఇంకా మీకేవైనా తెలిస్తే నాకు కామెంట్ ద్వారా తెలపండి. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.